కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనయ్యుండుడి. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా. ఈరోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారిలో స్థిరత్వం అనుగ్రహించి నడిపించి బలపరిచినందుకు నీకు వందనాలు. విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట వారు అనిపించినట్లు చేస్తున్నందుకు నీకు వందనాలు. సమస్త మహిమా నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైన వాక్యం. ఇది జీవితాన్ని మార్చేటువంటి వాక్యం. ఇది మన జీవితాల్లో చాలా శక్తివంతమైనటువంటి వాక్యం ప్రియులారా. ఎందుకంటే ఈ రోజున మనం చేస్తున్న ప్రతి పని అనేక మందికి పిచ్చితనంగా అనిపిస్తుంది. అనేక మందికి ఇది ఒక అర్థం లేనటువంటిది అనిపిస్తూ ఉంటుంటుంది. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతూ ఉన్నాను. మీలో చాలామంది ఊటీ వెళ్ళినటువంటి వారు ఉండి ఉంటారు. మరి చాలామంది కూడా ఊటీ అనే ప్రదేశానికి చాలా మరి అది ఆహ్లాదకరమైన, ఆనందకరమైన, మరి సందర్శించదగ్గ ప్రదేశమైనది. అనేక మంది సేద తీర్చుకోవడానికి అక్కడికి వెళ్తూ ఉంటుంటారు. అదొక పర్యాటక ప్రదేశంగా మార్చబడింది. ఊటీ వెళ్ళినటువంటి వారికి మరి అక్కడ ఒక అద్భుతమైనటువంటి సంఘటన ఎదురవుతుంది. ఏంటంటే ఒక బోర్డు వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉంటుంటుంది. ఆ బోర్డు మీద ఏమని రాసి ఉంటుందంటే, మీరు చూడటానికి, సందర్శించడానికి వచ్చినటువంటి ఈ యొక్క అందమైనటువంటి ఊటీ, ఈ యొక్క ప్రకృతి, మరి ఈ యొక్క కొండ మీద ఇంత పచ్చని చెట్లు ఇలా పరుచుకొని చక్కగా మరి సంతోషాన్ని ఇవ్వటానికి, ఇంతమందిని ఆకర్షించడానికి కారణం ఏంటంటే, ఈ యొక్క చెట్లు ఇలా పెరగటానికి కారణం ఏంటంటే జోసెఫ్ థామస్ అనేటువంటి ఆయన అని రాసుంటుంది. ప్రియులారా గమనించాలి, ఇంత అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పచ్చదనానికి కారణం జోసెఫ్ థామస్ అనేటువంటి ఆయన అని చెప్పి అక్కడ రాసుంటుందంట. గమనించాలి ప్రియులారా. మరి ఎందుకని ఆయన కారకుడు అయ్యాడని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ థామస్ అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే, ఒకప్పుడు ఆ యొక్క నీలగిరి కొండల్లో మరి ఆయన సంచారం చేస్తూ అక్కడ తిరుగుతూ ఏం చేసేవాడంటే మొక్కలు నాటేటువంటి వాడు. అలాగా దగ్గర దగ్గరగా 10,000 ఆ ఫైన్ మొక్కలనైనా ఒక్కడే నాటాడంట. 10,000 ఫైన్ మొక్కల్ని ఆయన ఒక్కడే నాటాడంట. మరి ఆ ప్రదేశాలంతా తిరుగుతూ ఆ యొక్క విత్తనాలని వేస్తూ ఆ మొక్కలు నాటుతూ ఉండన్నప్పుడు మరి ఆయన అలా చేస్తున్నటువంటి ఆ సమయంలో ప్రియులారా గమనించాలి, ఆ రోజున నాటినటువంటి, ఆ రోజున వేసినటువంటి అవే మొక్కలు, అవే విత్తనాలు 20 సంవత్సరాల తర్వాత ఏమైందంటే ప్రియులారా పెరిగి పెద్దవై ఈ రోజున ఊటీగా అంత అందంగా మారి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి మరి అందమైనటువంటి ఊటీగా మారిందనమాట. గమనించాలి. ఇప్పుడైతే మరి అది అందరికీ అందంగా ఉంది, కానీ అప్పుడైతే అవి ఓన్లీ కొండలుగానే ఉండేటువంటివి. అప్పుడైతే ఆ కొండల్లో ఆయన తిరుగుతూ సంచరిస్తూ మొక్కలు నాటుతూ ఉంటుంటే ఆయన చేస్తున్నటువంటి పనిని బట్టి అందరూ కూడా అతన్ని జోసెఫ్ థామస్ అని పిలవకుండా ఏం చేసేవారు అంటే మ్యాడ్ థామస్, వెర్రి థామస్, పిచ్చి థామస్, పని పాట లేని థామస్, ఎందుకు పనికిరానటువంటి థామస్, ఇట్లా కొండల్లో మొక్కలు నాటుకుంటున్నాడు పిచ్చివాడు అనేటువంటి విధంగా అతన్ని పిచ్చి థామస్, వెర్రి థామస్ ఇలాగా చాలా రకాలుగా అందరూ కూడా అవమానించేటువంటి వారు, పిచ్చివాడుగా చూసేటువంటి వారు. వింటున్నారా ప్రియులారా? కానీ ఆ రోజున ఆయన చేసినటువంటి పని ఉంది కదా, ఆయన ప్రయాసం వ్యర్థం కాలేదు, ఆయన యొక్క వృధా ప్రయాసం అంతా కూడా వ్యర్థం కాలేదు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితురాలు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి సంఘటన అన్నమాట. ఆయన చేసినటువంటి పనికి 20 సంవత్సరాల తర్వాత చూసారా ఆ ప్రదేశం ఎంత అందంగా, ఆకర్షణీయంగా, ఆహ్లాదకరంగా అనేక మందికి మరి మానసికమైనటువంటి ప్రశాంతనిచ్చేటువంటి ప్రదేశంగా మార్చబడింది. కానీ అందరూ అలాగంటున్నారని చెప్పి ఆయన ఆ రోజున ఆ పని విరమించుకున్నట్లయితే, అలాగే బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే నోవాహు అనేటువంటి ఆయన కనిపిస్తాడు. దేవుడు చెప్పిన మాటకు లోబడి ఎక్కడో కొండపైన ఈ యొక్క జోసెఫ్ థామస్ గారు ఎలాగైతే ఆ నీలగిరి కొండల్లో మొక్కలు నాటుతుంటే అందరూ ఎగతాళి చేశారు, అలనాడు మరి ఎవరు ఈ యొక్క నోవాహు తాతగారు ఆ ఓడ నిర్మిస్తూ ఉంటుంటే అందరూ ఎగతాళి చేశారు. పిచ్చి నోవాహు, మ్యాడ్ నోవాహు, పనికిరాని నోవాహు, పని పాటలేని నోవాహు, వర్షమంట వర్షం, ఎక్కడ వర్షమో ఏంటో అని చెప్పి అందరూ కూడా ఎగతాళి చేస్తూ వచ్చారు. రోజులు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. 120 సంవత్సరాలు గడిచేసరికి ఏమైందంటండి, ఎవరైతే మరి నోవాహును పిచ్చివాడని అన్నారో, ఎవరైతే ఈ వెర్రివాడని అన్నారో వాళ్ళే అంతా కూడా పిచ్చివారుగా మార్చబడ్డారు, వాళ్ళే వెర్రివారుగా మార్చబడ్డారు, వాళ్ళ జీవితాలే సర్వనాశనం అయిపోయి వాళ్ళే అడ్రస్ లేకుండా పోయారు. నోవాహు చేసిన పని ఫలితం మాత్రం అద్భుతంగా ఉన్నది. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, ఈ 3:30 లైవ్లో పాలు పంచుకున్నట్టు మీరు ఈ యొక్క లైవ్ నేను ప్రారంభించినప్పుడు అందరూ కూడా జోసెఫ్ థామస్ గారిని అన్నట్టుగానే లేకపోతే నోవాహుని అన్నట్టుగానే, ఎందుకు అంత ఎర్లీ మార్నింగు, ఈ ఆన్లైన్లో ఏంటి, జనాలను ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఈ ఆన్లైన్ ప్రేయర్లు ఏంటి, ఈ లైవ్లు ఏంటి, ఇదంతా కూడా ఆత్మీయతను దిగజార్చేటువంటి పని, ఇదంతా మ్యాడ్నెస్, ఇదంతా కూడాను, ఇదంతా వేస్ట్, ఇదంతా తప్పుడు దారి, ఇదంతా కూడా ఆత్మీయతను దిగజార్చేటువంటి అనేక మంది నన్ను కరోనా కంటే ముందు చాలా డిసప్పాయింట్ చేస్తూ, డిస్కరేజ్మెంట్ చేస్తూ, అందరూ అవమానిస్తూ, ఇది తప్పు, ఇలా చర్చిలకు వెళ్ళాలి కానీ ఇలా లైవ్లో ఉండటాలు ఏంటి, అది ఇదని చెప్పి, ఇదంతా కూడా మ్యాడ్నెస్, ఇదంతా కూడా వెర్రితనం అని చెప్పి అనేక మంది అవమానించారు. రోజులు గడిచే కొలది కరోనా వచ్చాక చర్చిలు మూతపడ్డాక ఎవరైతే నన్ను అందరూ అవమానించారో, ఎవరైతే దూషించారో అందరికీ కూడా ఆన్లైన్ సర్వీస్ కావాల్సి వచ్చింది. ఆన్లైన్లోకి రావడం జరిగింది. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈరోజు నేను మరి మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మిమ్మల్ని అందరినీ కూడా పిచ్చివాళ్ళుగా చూస్తూ ఉన్నారా? ఎందుకంత పొద్దుటే లేచి ప్రార్థన చేస్తారు? 3:30కే లైవ్లో ఉంటారు. పొద్దుట 3:30, మధ్యాహ్నం 2:30, సాయంత్రం 8 గంటలు, ఇలా 3 సార్లు లైవ్లో ఎందుకు ఉంటారు? ఆ ఫోన్లు పట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు? అంత మాట వాక్యం వాక్యం అంటూ ఉన్నారు, ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి మిమ్మల్ని అంటుంటే, ఏ ఇంత చీకటితోటి గారు లేస్తేనే దేవుడు ఆలకిస్తాడా, లేకపోతే ఆలకించడా? ఇలాగా మిమ్మల్ని అందరూ కూడా ఒక పిచ్చివారుగా చూస్తూ ఉన్నారేమో, మిమ్మల్ని అందరినీ కూడా ఒక పనికి మాలినటువంటి వారుగా లెక్కలేస్తూ ఉన్నారేమో. కాబట్టి అటువంటి పరిస్థితులు కూడా నేను వెళ్ళినటువంటి వ్యక్తినే. ఈ రోజున దేవుడు నన్ను అనేక వందల వేల లక్షల మందికి ఆశీర్వాదకరంగా చేసేసాడు. ఇదే సమయాన్ని అనేక మందికి దీవెనకరంగా చేసేసాడు. ఇదే సమయం ఇప్పుడు ప్రపంచం అంతా కూడా గుర్తించింది. హల్లెలూయా. ఈ సమయంలో అనేక మంది ఎక్కువగా ప్రార్థించడానికి ఇష్టపడుతున్నారు. ఈ సమయాన్ని ఒక అమూల్యమైన సమయంగా మార్చుకున్నారు. కాబట్టి ప్రభునందు నీ ప్రయాస వ్యర్థం కాదు. హల్లెలూయా. కాబట్టి స్థిరంగా ఉండు, ఓడిపోవద్దు, మరి సమస్యలను బట్టి కృంగిపోవద్దు, నిన్ను మరి అనుచున్నటువంటి మాటలను బట్టి దయచేసి డిసప్పాయింట్ అవ్వద్దు. నీ ఇరుగు పొరుగు వారి మాటలను బట్టి, నీ చుట్టూ ఉన్న వారి మాటలను బట్టి దయచేసి డిసప్పాయింట్ అవ్వద్దు. ఖచ్చితంగా తగిన సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించే రీతిగా ఆయన బలిష్టమైన చేతికి దీన మనసులో ఉండుడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రభునందు మీ ప్రయాసము వ్యర్థము కాదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి అది ఎరిగినట్లయితే మీరు ఏం చేస్తారు? స్థిరులు, కదలని వారు, ప్రభు కార్యాభివృద్ధిని ఎప్పటికీ ఆసక్తులై ఉంటారు, స్థిరంగా ఉంటారు, కదలని వారై ఉంటారు. కాబట్టి ఏ ఒక్క రోజు కూడా ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ మిస్ అవ్వద్దు. ఈ రోజు మీకు ఫలితం కనిపించకపోవచ్చు. ఈ రోజు మీరు చేసే పని అంతా కూడా విత్తనంగా ఉంటుంది. ఒకనొక రోజున అది మొలకెత్తుతుంది, ఒకనొక రోజు జీవం బయటపడుతుంది, అది వృక్షంగా మారుతుంది, మహావృక్షంగా మారుతుంది, విస్తరిస్తుంది, విస్తారమైన ఫలాలు నీకు ఇస్తుంది. హల్లెలూయా. ఖచ్చితంగా నువ్వు వాటిని అనుభవిస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు మరి మీకు అందరికీ కూడా ప్రభు కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులు ఉండేటువంటి ఆ స్థిరమైనటువంటి ఎడతెగినటువంటి అనుభూతులకు నడిపించి బలపరచును గాక. ఆమేన్.